నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ఈ నెల 22న ప్రారంభం కానున్నాయి. ఆగస్టు 12 వరకు జరిగే ఈ సమావేశాల్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ నెల 23న పార్లమెంట్లో కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెడతారు. బడ్జెట్ సమావేశాల కోసం ఉభయ సభలను సమావేశపరిచే ప్రతిపాదనను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించారు. నరేంద్ర మోదీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రంలో ప్రవేశపెడుతున్న తొలి బడ్జెట్ ఇది. పార్లమెంట్ సమావేశాలు మోడీకి అగ్ని పరీక్ష కానున్నాయి. ఈసారి పూర్తి స్థాయి బడ్జెట్తో పాటు మరికొన్ని కీలక బిల్లులను ఈ సమావేశంలో ప్రవేశపెట్టేందుకు కేంద్రం రెడీ అవుతుంది. అయితే రాజ్యసభలో ప్రస్తుతం అధికార ఎన్డీఏ సంఖ్యాబలం కాస్త తగ్గింది. రాజ్యసభలో నలుగురు నామినేటెడ్ సభ్యులు గత శనివారం పదవీ విరమణ చేశారు. దీంతో రాజ్యసభలో బిల్లుల నుంచి గట్టెక్కాలంటే మోదీ ఏం చేయబోతున్నారనేదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. రాజ్యసభలో నామినేటెడ్ సభ్యులైన రాకేష్ సిన్హా, రామ్ షకల్, సోనాల్ మన్సింగ్, మహేష్ జట్మలానీ పదవీ కాలం పూర్తయింది. వీరిని నాన్ అలైన్డ్ సభ్యులుగా రాష్ట్రపతి నామినేట్ చేసినప్పటికీ ఆ తర్వాత మోదీ ప్రభుత్వానికి అధికారికంగా మద్దతు ప్రకటించారు. వీరి పదవీకాలం పూర్తవడంతో ఇప్పుడు బీజేపీ సంఖ్యాబలం 86కు పడిపోయింది. ఎన్డీఏ బలం 101గా ఉంది. 245 మంది సభ్యులుండే రాజ్యసభలో ప్రస్తుతం 19 ఖాళీలున్నాయి. దీంతో మొత్తం సభ్యుల సంఖ్య 226కు చేరగా మెజార్టీ మార్కు 114. ప్రస్తుతం ఎన్డీఏ సంఖ్యాబలం దీనికంటే తక్కువగా ఉంది. 7 నామినేటెడ్, ఇద్దరు స్వతంత్రుల మద్దతు అధికార పక్షానికి ఉన్నప్పటికీ వారితో కలిసిన మెజార్టీ మార్క్ దాటడం లేదంటున్నారు. ఈ నేపథ్యంలో రహస్యమిత్రులకు బీజేపీ గాలం వేయనుంది. మరోవైపు ఇండియా కూటమికి 87 మంది సభ్యుల మద్దతుంది. దీంతో వచ్చే సమావేశాల్లో బిల్లుపై ఓటింగ్ జరిగితే ఎలా గట్టెక్కాలనేది ఎన్డీఏ నాయకత్వం ముందున్న ప్రధాన సమస్యగా మారింది. బీజూ జనతాదళ్, బారాసా వంటి తటస్థ పార్టీలు కీలకంగా మారనున్నాయి. బిల్లును ఆమోదించుకోవాలంటే స్వతంత్రులతో పాటు తటస్థ పార్టీల మద్దతు కేంద్రానికి అవసరం. రాజ్యసభలో బీజూ జనతాదళ్ పార్టీకి 9 మంది ఎంపీలుండగా ఇటీవల జరిగిన పార్లమెంట్ ప్రత్యేక సమావేశాల్లో వీరు ప్రతిపక్షం వైపు కూర్చున్నారు. వీరితో పాటు అన్నాడీఎంకే, వైసీపీ బలంతో బీజేపీ గెలిచే అవకాశాలున్నాయి. రాజ్యసభలో 19 ఖాళీల్లో 4 జమ్మూ కాశ్మీర్ నుంచి, 4 నామినేటెడ్ కేటగిరీల్లో ఉన్నాయి. మరో 8 రాష్ట్రాల నుంచి 11 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. వీటికి త్వరలోనే ఎన్నికలు నిర్వహించే అవకాశాలున్నాయి. ఇందులో ఎన్డీఏకు 8, ఇండియా కూటమికి 3 స్థానాలు దక్కుతాయి. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న వైసీపీకి 8 మంది సభ్యులు బలం ఉంది. ఈ 8 మంది వైసీపీ సభ్యులు బీజేపీకి మద్దతిస్తారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము 90Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.